శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ ఒక చక్కని పరిష్కారం గురించి, ఒక పరిహారం గురించి తెలియచేయాలి అనుకుంటున్నాను. మనకి ఏప్రిల్ నెల 26వ తారీఖున శనివారము శని త్రయోదశి వచ్చిందండి. ఏలినాటి శని, అర్ధాష్టమ శని, ఇలా ఏ దోషమున్నా తొలగిపోవటానికి ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది పూర్తి వివరాలు వీడియోలో తెలియచేస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరిచ్చే లైక్ అనేది మన వీడియోకి చాలా బూస్టప్ అవుతుందన్నమాట. అలాగే శనిదేవుని అనుగ్రహం కలగటం కోసం మనం ఎలాంటి పరిహారాలు చేయాలి, అసలు శనిదేవుని వక్ర దృష్టి మన మీద నుంచి తొలగిపోయి ఆయన పూర్తి పరిహారం అంటే పూర్తి అనుగ్రహం కలగటం కోసం మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, అలాగే ఆ శనివారం శని త్రయోదశి రోజున మనం చేసేటువంటి ఎలాంటి పూజలకి ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేటువంటి పూర్తి విషయాలు అనేది వీడియోలో తెలియజేస్తానండి. అయితే వీడియో మాత్రం స్కిప్ చేయవద్దు. ఖచ్చితంగా ఆ రోజున తెల్లవారుజామునే మీరు శివాలయానికి వెళ్ళి నవగ్రహాల దగ్గర ఈ ఒక్క దీపాన్ని వెలిగించారు అంటే మీ జీవితంలో తిరుగులేని ఐశ్వర్యం అనేది కలుగుతుందన్నమాట. అది ఏమిటో తెలియజేసే ముందుగా మీ అందరికీ రిక్వెస్ట్ అండి. మాకు తెలిసినటువంటి ఒక గురువు గారైతే ఉన్నారు, భవానీరాజు గారు. ఆయన భార్యాభర్తలు లేదా సంతానం, ప్రేమ, పెళ్ళి, తోడికోడళ్ళు, అన్నదమ్ములు, చెడు గ్రహ ప్రయోగము లేదా విద్య, ఉద్యోగం, విదేశీయానం ఏమి ఆగిపోయినా ఎలాంటి సమస్యలకైనా కూడా ఒక్క ఫోన్ కాల్ ద్వారా మీ సమస్యకు పరిష్కారాన్ని తెలియజేస్తారండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చి 8897776444. నమ్మకంతో కాల్ చేయండి, మీ సమస్యలన్నీ మటుమాయమైపోతాయన్నమాట. అయితే మన గురువుగారు వశీకరణ స్పెషలిస్ట్ అండి. మీకు తెలియకుండా మీ మీద ఏదైనా చెడు ప్రయోగం జరిగినా, ఎవరికైనా వశీకరణ తెలియచేయాలి అంటే చేసి అన్నా చేయాలి అన్నా కూడా మీకు పూర్తి వివరాలు తెలియజేస్తారన్నమాట. అయితే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి. శనిగ్రహ దోషం చాలామందికి అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని అని ఇలా బాధపడుతూ ఉంటారు. ఖచ్చితంగా మీకు పూర్తిగా ఆ శని భగవాని అనుగ్రహం కలగాలి అంటే కనుక ఈ నెల 26వ తారీఖున, ఏప్రిల్ 26వ తారీఖున శనివారం రోజున మనకి శని త్రయోదశి అని అదృష్టయోగం కలిసి వస్తుందన్నమాట. ఖచ్చితంగా ఆ రోజున శివాలయానికి వెళ్ళి ఇలా ఒక్క దీపాన్ని కనుక మీరు వెలిగించారు అంటే మీ జీవితంలో వచ్చేటువంటి శని బాధలు అనేటువంటివి పూర్తిగా నివారణ చేయబడతాయన్నమాట. ఆ రోజు జపించవలసినటువంటి మంత్రం కూడా మీకు తెలియచేస్తాను. పూర్తిగా వీడియో అయితే చూడండి.
తెల్లవారుజామునే ఏం చేస్తారు అంటే 3:30 నుంచి 6 గంటల లోపే మీరు పూజ అనేది చేయవలసి ఉంటుందండి. ఖచ్చితంగా దీనికి ఏమి ఖర్చు అయితే అవ్వదు, అట్లా అని ఏమి ఇబ్బందులు పడాల్సిన అవసరం కూడా లేదండి. మనం ఎలా అయితే రోజు పూజా కార్యక్రమం చేసుకుంటామో అలా చేసుకోవాలి అనుకుంటే చేసుకోండి. చెయ్యకపోయినా కూడా శివాలయానికి అయితే వెళ్ళండి. శివాలయంలో మనకి నవగ్రహాలు అయితే ఉంటాయి కదా, ఆ నవగ్రహాలలో శని భగవానునికి ఎదురుగా ఒక మట్టి ప్రమిదలో 3 ఒత్తులు వేసి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. ఖచ్చితంగా మీ దోషం తొలగిపోతుంది. నువ్వుల నూనె అనేది శనికి ప్రీతికరమైనటువంటి వస్తువు అన్నమాట. అలా నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించటం వలన మీ శని బాధలు తొలగిపోతాయి. అలాగే నల్లని గుడ్డ అంటే ఒక రిబ్బన్ లాంటిది కానీ ఏదైనా ఒక నల్లని క్లాత్ లాంటిది తీసుకొని వెళ్ళి అది కూడా శని భగవాను మీద కప్పండి. ఖచ్చితంగా మీకున్న దోషం తొలగిపోతుంది. అలా చెయ్యలేము, మేము ఆ రోజు గుడికి వెళ్ళలేము అనుకున్న వారు మీకు చేతనైనంత పేదవారికి ధర్మం అనేది దానం అనేది ఆ రోజున చెయ్యండి. కనీసం ఒక మనిషికి ఆహారాన్ని అయినా సరే దానంగా ఇవ్వండి. పెట్టడం వలన మీకు శని యొక్క పూర్తి అనుగ్రహం అనేది కలుగుతుందన్నమాట. మనం శని భగవానికి ప్రీతికరమైనవి ఏవైతే పంచుతామో ఏవైతే చేస్తామో అప్పుడే ఆ శని భగవానుడు మనపై వక్ర దృష్టిని తొలగించి మంచి దృష్టితో శని బాధలు అనేటువంటివి తీసివేస్తారనమాట. అలా ఒక్క మనిషికైనా ఎవరికైనా సరే దానం అనేది చేయటం అనేది మంచిదన్నమాట. లేదు మేము ఇంకా పరిహారం చెయ్యగలము, ఇంకా ఏదైనా దానము చేయగలము అనుకున్న వారు ఎవరైనా సరే నల్ల నువ్వులని కానీ ఖచ్చితంగా నల్ల నువ్వులను కానీ నువ్వుల నూనెను కానీ శనివారం రోజున మీరు ఎవరికైనా దానంగా ఇవ్వండి. అంటే మనకి శివాలయాల్లో అలాంటి దానాలు పుచ్చుకునేవారు ఉంటారండి. ఖచ్చితంగా శివాలయంలో అలాంటి దానం అనేది చేయండి. అలా చేయటం వలన కూడా మీకున్న శని దోషం అనేది తొలగిపోతుందన్నమాట. లేదు మేము దగ్గరగా లేము గుడికి, మా ఇంటి దగ్గరలో మేము ఇంటికాడ చేసే పరిహారాలు చెప్పండి అంటే కనుక ఏదైనా మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళండి. ఎందుకు అంటే శని భగవానునికి విష్ణుమూర్తి అంటే చాలా ఇష్టమంట. అంటే మనకి మర్రి చెట్టు విష్ణుమూర్తితో సమానమనమాట. ఆ శని భగవానుని యొక్క చల్లని చూపు మీపై పడాలి అంటే ఖచ్చితంగా ఆ మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. అలాగే పసుపు దారాన్ని కానీ ఎర్రని దారాన్ని కానీ తీసుకొని వెళ్ళి మర్రి చెట్టు చుట్టూ కానీ కొమ్మకి కానీ 7 సార్లు చుట్టి మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకోండి.
ఆర్థిక పరంగా కానీ ధనపరంగా కానీ ఎలాంటి సమస్య అయినా ఏ కోరికైనా మీ మనసులో సంకల్పం చెప్పుకుంటూ ఇలా దీపాన్ని వెలిగించి పసుపు ఎర్రని దారంతో 7 మార్లు మాత్రం ఖచ్చితంగా చుట్టూ తిరగాలన్నమాట. ఇలా చేయటం వలన కూడా ఆ శని భగవాన్ యొక్క అనుగ్రహం అనేది మీకు ఖచ్చితంగా కలుగుతుందన్నమాట. అలాగే పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ దిష్టి దోషాలు అనేవి ఎక్కువైపోయి నరదిష్టి వలన అనారోగ్యాలు ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి అనుకుంటే కనుక దిష్టి అనేది ఎలా తీయాలో మీకు ఇప్పుడు చెప్తానండి. దానికోసం ముందుగా ఏం చేస్తారు అంటే 7 ఎండు మిరపకాయలను తీసుకోండి. పైన కాడలు అనేటువంటివి ఉండాలండి, తొడిమలు తీయకుండా 7 ఎండు మిరపకాయలను తీసుకోండి. కొద్దిగా నల్ల నువ్వులని తీసుకోండి. అలాగే మరికొద్దిగా దొడ్డు ఉప్పు అంటే రాళ్ల ఉప్పు ఉంటుంది కదా, ఆ రాళ్ల ఉప్పు. ఈ మూడింటిని కూడా మీ గుప్పెట్లోకి పట్టుకొని 7 సార్లు యాంటీ క్లాక్ వైజ్ గాను 7 సార్లు క్లాక్ వైజ్ అంటే అపసవ్య దిశలో సవ్య దిశలో ఇలా మీ చుట్టూ తిప్పండి. తిప్పిన తరువాత ఇంటి దగ్గర పొయ్యి వెలిగించటం లేదా నిప్పులు ఉన్నాయి అనుకున్న వారు పొయ్యిలో వేసేయండి. అలా లేదు అనుకున్న వారు పెనంపై కాల్చేసేయండి. తరువాత మీరు బయట కాలువలో కానీ ఎక్కడైనా పడవేయచ్చు అన్నమాట. ఇలా చేయటం వలన కూడా మనకు ఉండేటువంటి శని దోషం కావచ్చు, లేదా శని పీడలు కావచ్చు, లేదా ఎదుటివారి ఏడుపులు కావచ్చు, పూర్తిగా నివృత్తి చేయబడతాయన్నమాట. ఇవన్నీ కూడా అండి మనం రేపు శనివారం రోజున శని త్రయోదశి రోజున చేయటం వలన ఫలితాలు అనేటువంటివి చాలా అద్భుతంగా ఉంటాయన్నమాట. కాబట్టి ఆ రోజున ఎవరైతే ఇలాంటి పరిహారాలు చేసుకుంటారో వారికి ఉన్నటువంటి అర్ధాష్టమ శని, ఏలినాటి శని, అష్టమ శని కూడా పూర్తిగా నివృత్తి చేయబడుతుంది. ఈ వీడియో ముందుగా పెడుతుంది, మీ అందరూ కూడా తెలుసుకొని ఆ రోజున ఇలాంటి పరిహారాలు చేసుకుని మీకున్నటువంటి శని బాధలు అనేటువంటివి పూర్తిగా నివృత్తి చేసుకోవటం కోసమే. అలాగే ఆ రోజున గోమాతకి ఎలాంటి ఆహారాన్ని తినిపించిన ఆకుకూరలు కానీ లేదా ఏదైనా కూడా రాళ్ల ఉప్పు ఉంటుంది కదండి, ఉప్పుని కనుక మీరు ఆ గోమాతకి నాకించారు పెట్టారు అంటే కనుక మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు, డబ్బు సమస్యలు అనేవి తొందరగా తీరిపోతాయన్నమాట. కాబట్టి శనగలు కానీ ఇట్లాంటివి నార్మల్గా తినిపిస్తామండి, కానీ ఉప్పు అనేది చాలా విశిష్టత కలిగినది. ఉప్పుని తినిపించినా కూడా మీకున్న ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయన్నమాట. అలాగే ఆ రోజున మీరు 108 సార్లైనా సరే ఈ శనీశ్వర మంత్రాన్ని జపించినట్లయితే కనుక మీకున్న శని బాధలు, రుణ బాధలు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఆ మంత్రం వచ్చేసి ఓం శనీశ్వరాయ నమః, ఓం శనీశ్వరాయ నమః, లేదనుకుంటే ఓం శనైశ్చరాయ నమః, ఓం శనైశ్చరాయ నమః, ఓం శనైశ్చరాయ నమః. మీకు ఈ రెండిటిలో ఏది చదవగలము, చక్కగా తేలికగా ఉంది అనుకున్న వారు దానిని 108 సార్లు రేపు శనివారం శని త్రయోదశి రోజున జపించినట్లయితే మీకున్న ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, శత్రుపీడలు మొత్తం కూడా పూర్తిగా నివృత్తి చేయబడతాయన్నమాట. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి.